అరే కాదురా, ఒక నిమిషం ఆగండి.
ఆగా ఆగా
అరే నేనేం చేయట్లేదు కదా. సరే అరే అరే నువ్వు ఊరికనే prank
ఎక్కు.
ఎక్కువ ఎదురు ఒకటి మీద ఒకటి కూర్చోండి.
చేపల మార్కెట్ ఎక్కడా?
చేపల మార్కెట్
ఫోన్లే పిల్లలు కదా నా పేరు.
ఏంటి అబ్బాయిలు ఎక్కడి నుంచి?
ఎక్కడి నుంచి
మేము మామూలుగా వెళ్తాం.
మామూలుగా వెళ్తున్నారా? ఏం చదువుతున్నారు?
ఎయిత్ ఎయిత్ సెవెంత్
ఆ?
అది కాదు, ఇప్పుడు తెలియని వాళ్ళ బండి అడుగుతున్నారు, ఎవరన్నా ఎత్తుకెళ్ళిపోతే ఏంటి పరిస్థితి? అంతెందుకు మేమే ఎత్తుకెళ్ళిపోతాం. ఏంటి
సీట్ బెల్ట్ వేసుకోండి.
సీట్ బెల్ట్ వేసుకో, లేకపోతే ఎత్తుకెళ్ళిపోతాం.
రా కచ్చి పెట్టి తమ్ముడు, కచ్చి అమ్మా.
ఏంటి మరి
ఇక మొదలెడదామా?
మేము ఇద్దరిని దుబాయ్ పంపించాం అనుకో కిడ్నాప్ చేసి, ఆ? వస్తే వెళ్తారా? ఆ?
రాడికి ఫోన్ చేయరా, ఇద్దరు పిల్లలు దొరికారు. ఫోన్ చేయి,
మీ ఇద్దరిని కిడ్నాప్ చేస్తున్నాం.
అరే ఎంతరా ఏజ్ మీది?
పదమూడు పన్నెండు.
కరెక్ట్గా సరిపోతారే.
ఫోన్ చేయి ముందు ఆడికి ఫోన్ చేయి. పిల్లలు మంచి హైట్గా ఉన్నారు, తిట్టగా ఉన్నారు.
హలో, అన్నా, ఇవాళ ఇద్దరు దొరికారన్నా. నీ పేరేంట్రా?
గౌరవ్ దినేష్ కుమార్.
ఆడి పేరు? గౌరవ్ దినేష్ కుమార్ అంటన్నా. ఎంతరా వయసు ఎంతరా ఆడికి?
పదమూడు పన్నెండు.
సరిపోతారన్నా, పదమూడు పన్నెండు సంవత్సరాలు అంటన్నా. చెప్పన్నా కొంచెం రేటు చూసి చెప్పన్నా. లేత లేత పీసులు కదా. వీడికేమో కిడ్నీ తీసేద్దాం, ఆడికి ఏం చేద్దాం అంటావు? ఆడికి లివర్ తీసేద్దాం అంటావా?
మీ పేర్లేంటి?
మొన్న ఎవరికి బ్రెయిన్ కావాలన్నారు.
పేర్లేంటి మీ?
దినేష్ కుమార్.
సరే తీసుకొస్తున్నాం అన్న.
దినేష్ కుమార్.
నువ్వు సైలెంట్గా కారు ముందు పోనిచ్చేసేయ్,
పక్కన
పోనిచ్చే.
ఇంక పోనిచ్చేయటమే.
పక్కన ఆపేయండి అన్న.
ఏం లేదు, ఇద్దరు దొరికారని చెప్పాడు ఆల్రెడీ వేరే వాళ్ళకి. ఓకే, ఇప్పుడు మీ ఇద్దరిని ఏంటంటే ట్రైన్ ద్వారా గువాహటి నుంచి అక్కడ షిప్ ద్వారా పంపించేస్తాం. ట్రైన్ ద్వారా గువాహటి నుంచి అక్కడ షిప్ ద్వారా పంపించేస్తాం. అది ఓకేనా?
అరే ఇప్పుడు మాట్లాడింది ఎక్కించుకుంది దేనికి?
అన్న ఆపేయండి అన్న.
ఇప్పుడు ఆల్రెడీ ఎక్కించుకున్నాం కదా, మరి
మరి ఏ కారు పడితే ఆ కారు
మాట్లాడింది ఏంటి మరి?
మాట్లాడేసాము.
ఎక్కేస్తున్నారు కదా. నిన్ను ఇప్పుడు కిడ్నాప్ చేసేసి అయిపోయింది.
ఎక్కువ ఆపండి అన్న పక్కన.
ఇది కారు ఒకళ్ళ కాలు ఒకళ్ళ చెయ్యి.
అయిపోయింది రా అంటే ఆడు తీసుకెళ్ళిపోయి
మీరు ఎక్కడ దాకా వెళ్ళాలి?
వెనకాలే.
వెనకాలేనా?
మరి
వెనకాలే.
వెనకాలేనా?
మరి ముందుకు వచ్చేసామంటే అర్థం చేసుకో.
అయ్యో ముందుకు వచ్చేసాం కదా మరి.
ఏం కాదన్నా, పక్కన ఆపేయన్నా.
ఇంకా ఆపేది లేదు, కానిచ్చేసే గురు.
ఆపేది
పోనీ పోనీ
గురు కానిచ్చేసే. దొరక దొరక దొరికారు ఇద్దరు పిల్లలు, దొరక దొరక దొరికారు ఇద్దరు పిల్లలు.
అన్నా.
ఇద్దరు మంచి బేరం దొరికింది ఇవాళ.
ఎందుకురా ఎడుతున్నారు? ఏమవుదో డబ్బులు ఇస్తారు.
ఏమో ఆగండి.
చేశాడు, ఫోన్ చేశాడు, వచ్చేస్తున్నాం అని చెప్తున్నా.
మాట్లాడరా.
గురు రెడీగా ఉన్నారు ఇద్దరు. ఆ కొండ దగ్గర ఆ పక్కన బండి బండి ఆపు పక్కన, ఆ కొండ పక్కన ఆపు.
మిమ్మల్ని ఇద్దరిని ఏంటంటే కిడ్నాప్ చేయించేసి పంపించేయడమే, షిప్లో నుంచి పంపించేయడమే. ఏం కాదు, వరి అవ్వకండి.
పెద్ద బండి ఎక్కించేస్తున్నారంట. పెద్ద బండి వచ్చిందంట గురు.
డబ్బు డబ్బులు డబ్బులు కూడా ఇస్తారు ఇంటికి. ఏం కాదు, పని చేయించుకొని డబ్బులు ఇస్తారు.
రెడీ ఉన్నాడంట. పెద్ద బండి వచ్చింది, కుక్కల బండి టైపు. దాంట్లో కూడా నలభై మంది ఉన్నారంట, ఎంతో కలిపి నలభై రెండు.
ఆపండన్నా.
ఏ తమ్ముడు ఆగండి, సైలెంట్కి వెళ్ళిపోదాం,
ఆపేది ఏమి ఉండదు ఇంకమ్మా. సైలెంట్గా వెళ్ళిపోవటమే.
ఏం కాదు,
మీకేం అవ్వదు.
ఏం కాదు, ఆపరేషన్ ఈజీగా చేసేస్తారు.
అలా అన్నీ చూసుకుంటారు.
ఈజీగా ఏముండదు, ఒక కిడ్నీ వేస్తారు. మీరు లగేజ్ కూడా నమ్మను,
అన్నా, ప్లీజ్ అన్నా.
ఏముండదు అమ్మా తమ్ముడు.
అన్నా ప్లీజ్ అన్నా, కాపాడు
మీది ఎక్కడా ఇల్లు? మీది ఎక్కడా ఇల్లు?
అప్పుడే అన్నా, అక్కడ ఆపన్నా అన్నా.
అవును, మీ ఇంట్లో వాళ్ళకి కూడా అమౌంట్లు పంపిస్తారులే, ఏం కాదు.
అన్నా వద్దన్నా.
ఎంత కావాలి తమ్ముడు?
మీకు ఎంత కావాలి?
అన్నా
సరే ఆపుతాను ఆగు, ఆపుతాను ఆగు, ఆగు ఆపు ఆపుతాను ఆగు, ఆపుతాను ఆగు, ఆపుతాను ఆగు, ఏడమాకండి.
ఆగు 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 తమ్ముడు. ఏయ్
ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఒక నిమిషం ఆపుతానులే, ఆపుతాను ఆపుతాను నేను ఆపుతానులే కానీ
అన్నా అన్నా ఆపన్నా.
ఆగు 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 ఆగు
అరే అరే కాదురా, ఒక నిమిషం ఆగండి.
అరే ఆగు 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 ఆగు
అరే నేనేం చేయట్లేదు రా. సరే అరే అరే నువ్వు ఊరికి prank
ఆగు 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 ఆగు. రే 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 తమ్ముడు, ఏ
prank prank ఇది, prank prank ఇది, prank ఊరికి వీడియో.
రాంగ్ రా.
సరే ఆపేస్తా, ఆగు. తిప్పుతాను తిప్పుతాను తిప్పుతా తిప్పుతాను, ఇంటికి తీసుకెళ్తా.
అరే అరే ఆగరా. రే
prank ఇది, prank ఇది, ఉట్టినేరా బాబు.
ఇక్కడ ఆపేయండి, దిగిపో,
తిప్పు తిప్పు తిప్పు.
ఇదిగో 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 ఇదిగో
ఇక్కడ దిగిపోతాం.
ఇంటి దగ్గర దింపేస్తారా?
ఇదిగో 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 ఇదిగో
వద్దు వద్దు
ఇంటి దగ్గర దింపేస్తారా?
ఇదిగో వీడియో రికార్డ్ అవుతుంది.
వద్దు, ఇక్కడ ఆపేయండి, వద్దు, ఇక్కడ ఆపేయండి, వద్దు, ఇక్కడ
ఇంటి దగ్గర ఇంటి దగ్గర దింపేస్తారా బాబు?
ఆగు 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 ఒక నిమిషం ఒక తమ్ముడు.
ఆపేయండి, వెళ్ళిపోతాం.
అరే రే అరే రే ఒరే అదిగో వీడియో.
రే ఫస్ట్ ఆడమాక, ఇది వీడియోరా, ఊరికి నేరా prank రా, ఇది వీడియోరా, ఊరికి నేరా prank రా.
ఒరే అదిగో వీడియో వీడియో చూడు.
ఇక్కడ ఆపేయండి, అక్కడ నుంచి వెళ్ళిపోతాం,
ఇదిగో ఇదిగో చూడు చూడు.
ఇంటి దగ్గర దింపుతారా?
వెళ్ళిపోతాం అన్న, వద్దన్నా
ఇది
అరే తమ్ముడు, అరే ఒకసారి ఛానల్ ఓపెన్ చేయి, ఛానల్
వద్దన్నా.
సరే తెంపుతున్నా, ఇంటి దగ్గర దింపు, ఇంటి
ఓపెన్ చేయి.
ఇక్కడే అక్కడ ఇక్కడ ఆపేయండి, వెళ్ళిపోతాం.
దగ్గర దింపుతారా?
నాకు నమ్మకం లేదు దొరా, ఏం అనుకోకు.
అరే తమ్ముడు ఇదిగో
నిజంగా రే prank రా ఇది.
ఒరే ఊరికి నేను అన్నావు రా బాబు, ఇదిగోరా చూడరా.
తమ్ముడు, ఏ ఏ ఒకసారి చూడు.
ఇదిగో
అరే వీడియోలు రా, మేమేం చేస్తాం రా మిమ్మల్ని
ఇప్పుడు నువ్వు ఫోన్ చూస్తుంటావా?
ఫోన్లో చూస్తావా?
తీసుకెళ్ళి,
టచ్ ఫోన్
నువ్వు ఫోన్ చూస్తుంటావా?
మేమేం చేస్తాం రా మిమ్మల్ని తీసుకెళ్ళి.
ఫోన్లో చూస్తావా? టచ్ ఫోన్లో
అన్న ఇది
ఒరే ప్రామిస్ రా తమ్ముడు, అరే నిజంగా
అదిగో
అరే యూట్యూబ్లో prank రా.
తమ్మురా, అరే నీ యూట్యూబ్ రా prank రా.
ఇగో అక్కడ కెమెరా కనపడుతుందా?
అదిగో
ఇంకో చూడు.
మన
ఇదిగో కెమెరా హాయ్
కెమెరా.
ఛానల్ ఓపెన్ చేయి.
చెప్పు. నువ్వు అక్కడికి వెళ్ళి నా బొమ్మలు చూసావా?
ఒరే మిమ్మల్ని తీసుకెళ్ళి ఏం చేస్తాం రా,
ఇది వీడియోలో పెట్టొద్దన్నా, మా నాన్న చూస్తే తిడతాడు.
తీసుకెళ్ళి ఏం చేస్తాం రా.
ఇది వీడియోలో పెట్టొద్దన్నా, మా నాన్న చూస్తే తిడతాడు.
పెట్టంలే పెట్టం పెట్టంలే పెట్టం.
ఇక్కడ ఆపేయండి, మా కంట్రోల్ అంతా ప్లీజ్ అన్న,
ఆగు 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 ఆగు.
ఏడ మాక ముందు ఏడ మాక.
అరే
ఇక్కడ ఆపేయండి అన్న.
అరే నువ్వు ఆగరా.
అరే
ఇదిగో చూడు, అదిగో
అరే తమ్ముడు ఇదిగోరా, ఇగో prank.
ఏది మన
ఒరే కావాలంటే ఆపేస్తా, దిగేయండి రా.
అదిగో నీదే,
ఇదిగో,
అదిగో ఇదిగో మేమే
ఒరే వినండి రా, నమ్మని, ఇది
ఓకే,
అది.
prank రా ఊరికినే.
ఇది మేమే, ఓకేనా?
ఇక్కడ ఆపేయండి అన్న, అక్కడ అక్కడికి వెళ్ళిపోతాం మేము.
అరే
ఆపేయండి అన్న, అక్కడ అక్కడికి వెళ్ళిపోతాం మేము.
అరే అది కాదురా, ఇదిగో ఇదిగో, కంగారు పడుకో, ఇచ్చుడు, కంగారు పడుకో,
అన్న నిజమే
అరే ఫస్ట్ కంగారు పడకండి రా, ఇదిగో.
కంగారు పడుకో. ఇదిగో
అరే
ఇదిగో
కెమెరా అక్కడ చూసావు కదా,
ఇగో
అదిగో హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
లైట్ వెలుగుతుంది కదా, రికార్డ్ అవుతుంది. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
లైక్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అని చెప్పు.
అది అక్కడ రికార్డ్ అవుతుందా?
ఇగో
ఇదంతా prank.
లైక్ Subscribe చేయండి.
ఇలా ఏ car పడితే ఆ car ఎక్కడిగా మీరు?
ఇదంతా prank,
ఇది ఏ ఎలా పడితే ఏ ఏ car పడితే ఏ car ఎక్కకూడదని మేము చేసాం.
ఇలా మీరు బయట ఏ car పడితే ఆ car ఎక్కారనుకో, ఇలా కిడ్నాప్ చేస్తారు, అర్థమైందా?
అంటే ఇలా ఎలా పడితే అలా ఎక్కితే కిడ్నాప్లు చేస్తున్నారు కదా అని ఈ prank చేసాం. అందుకని నువ్వు వీడియోని చూసి ఇదంతా prank video, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి వీడియోని అని చూపించు అను.
చెప్పు.
ఇదంతా prank video. ఇంకోసారి ఎవరి car ఎక్కొద్దు, మిమ్మల్ని కిడ్నాప్ చేస్తారు. లైక్ చేసి కొద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
ఇలా ఎలా పడితే ఎవరి car పడితే వాళ్ళ car ఎక్కవద్దు, లైక్ చేయండి.
ఇంకా మీరు ఏ car పడితే ఆ car ఎక్కడికా? సరే ఇంటికి వెళ్ళిపోతారుగా.
అరే అలాగే ఎవరు బండి పడితే ఆ బండి ఎక్కమాకండి.
దింపుతా లాగు, నిజంగానే దింపుతా ఇంటి దగ్గర, కంగారు పడకండి.
కంగారు పడమాక, ఇది దింపుతారు.
లా.
కంగారు పడి కొట్టే మాకండి. ఇదేంట్రా బాబు.